హలో అండి, హలో హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఇవాళ మీతో ఒక చిన్న వ్లాగ్ తీసుకొని వచ్చానండి. ఇవాళ నైట్ మేము డిన్నర్కి బయటకు వెళ్తున్నాము. సడన్గా అనుకోకుండా ప్లాన్ అండి ఇది. మేము ఏ రెస్టారెంట్కి వెళ్తున్నాము ఏంటి అనేది మీకు వ్లాగ్లో పూర్తిగా చూపిస్తాను. ప్లీజ్ వీడియోని పూర్తిగా చూడండి. నేను మా వారు రెడీ అయ్యి ఇలా హాల్లో ఉన్నాము. మా పిల్లలు కూడా రెడీ అవుతూ ఉన్నారు. సో మేమైతే ముందుగానే రెడీ అయిపోయాము. ఇప్పుడు టైం 8:30 అవుతూ ఉంది. ఇంకా మా వాళ్ళు బయటికి రాలేదు. ఒకసారి వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాము. చూసారా, మా వాడిని వీడియోలోకి రమ్మంటే రాకుండా ఎలా పనుకొని ఉన్నాడో, అస్సలు బయటికి రావట్లేదు. చూడండి, ఎన్నిసార్లు పిలిచినా వీడియో ముందుకు రానన్నాడు. మా పాపకైతే అస్సలు ఇష్టమే ఉండదు వీడియో ముందుకు రావడం. చూసారా ఎట్లా తిరిగేసిందో వెనక్కి. సో సర్లేండి, వాళ్ళు రాకపోతే రాకపోయారు, మనం మాత్రం వీడియోని కంటిన్యూ చేద్దాము. అప్పుడప్పుడు వీడియోలో కనిపిస్తూనే ఉంటారులే, అప్పుడు చూసేయండి మా పాపని బాబుని. ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది మీతో ఫుల్ వ్లాగ్ అనేది పెడుతున్నాము. అక్కడ మేము ఏం ఆర్డర్ పెట్టాము, ఏం తింటున్నాము అనేది కూడా మీతో నేను షేర్ చేస్తున్నాము. సో హోటల్కి వెళ్తున్నామండి. ఇంకెందుకు ఆలస్యం, అలా హోటల్లోకి ఎంటర్ అయిపోయాము. సో మేము ప్లేసెస్ చూసుకొని ఆ హోటల్లో అలా కూర్చున్నామండి. ఇంకా తొందర ఏముంది, నిదానంగా ఇద్దాంలే అనుకొని అలా చిల్లయ్యాము. కానీ మా వాడు మాత్రం తొందరగా ఆర్డర్ ఇవ్వండి అని చెప్పి అన్నారు. మెనూ కార్డు ఓపెన్ చేసాము. లేక్ వ్యూ రెస్టారెంట్కి వెళ్ళామండి. చూస్తున్నారు కదా, lake view restaurant menu card మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది అక్కడ. మనం పీస్ఫుల్గా డిన్నర్ చేయడానికి చాలా మంచి ప్లేస్ అండి. సో చాలా మా ఫ్యామిలీస్ మెంబర్స్ చాలామంది వస్తారు. చాలా బాగుంటుంది కూడా ఈ రెస్టారెంట్. మనకి ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన తర్వాత మా పిల్లల్ని అడిగాము ఏమేం కావాలి అని చెప్పమన్నాము. వాళ్ళు ఫస్ట్ స్టార్టర్స్ ఆర్డర్ ఇచ్చారు. స్టార్టర్స్ అంటే ఏంటి అంటే ఇంకేముంటుందండి, చికెన్ లాలీపప్పు, చికెన్ 65 అట్లాంటివే కదా ఇస్తారు. సో మేము కూడా అదే ఇచ్చాము. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న డెకరేషన్ ఐటమ్స్ మీకు చూపిస్తూ ఉన్నాను. చాలా బాగున్నాయి. ఇవి ఐరన్తో చేసినవి కాబోలు, చాలా చాలా బాగున్నాయి. డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది, ఏమేమి ఆర్డర్ ఇవ్వాలి అనే విషయం గురించి డిస్కషన్ జరుగుతూ ఉంది. మెనూ కార్డు ఓపెన్ చేసి ఒకటికి 4 సార్లు తిరిగేసిన తర్వాత మామూలు మెనూనే ఇచ్చేసామండి, ఎప్పుడు ఇచ్చేది. చూసారా, గోడ మీద బుల్లెట్ భలే ఉంది కదా. ఎప్పుడు రోడ్డు మీద పోయే బుల్లెట్లు చూసింటారు, ఇది గోడ ఎక్కిన బుల్లెట్ అండి. ఇది కూడా భలే ఉంది కదా, చూడండి ఎంత బాగుందో డెకరేషన్ ఐటమ్. నాకైతే చాలా చాలా నచ్చింది. అంటే మీతో ఫస్ట్ టైం షేర్ చేస్తున్నాను, కానీ నేనైతే వెళ్ళినప్పుడు అలా చూస్తూనే ఉంటాను వాటిల్ని. ప్లేట్లు అయితే ముందు పెట్టేశారు. ఇంకా ఫుడ్ ఎప్పుడు వస్తుందా అని ఆలోచిస్తున్నాము. మెనూ అయితే చెప్పేశామండి వాళ్ళకి ఏమేం కావాలి అనేది. మా పాప బాబు మా అందరూ ఆర్డర్ ఇచ్చారు. సో నైట్ టైం కదా, సింపుల్గా అలా డిన్నర్ చేసి వద్దామని అనుకున్నాము. మా వాడు బయటకు వెళ్తున్నాడు, మళ్ళీ ఒకసారి అలా చూసొస్తానని బయటకు వెళ్ళాడు. చికెన్ లాలీపాప్స్ అనేవి ఫస్ట్ స్టార్టర్స్లోకి వచ్చేసాయి.
చికెన్ లాలీపాప్స్ అయితే వచ్చేసాయి. Yummy yummy chicken lollipops. Chicken lollipops పక్కన ఆనియన్స్ లేకపోతే అస్సలు బోరింగ్గా ఉంటుంది కదా. సో ఆనియన్స్ కూడా చాలా చాలా స్పైసీగా ఉంటుంది కదా ఆనియన్స్తో మనం చికెన్ పకోడా అనేది తీసుకుంటూ ఉంటే. సో మా సర్వీసింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే లెమన్ అస్సలు యాక్సెప్ట్ చేయను చికెన్లో. మా పాపకి మాత్రం బాగా ఇష్టం అండి, చికెన్కి లెమన్ ఉండాలి పక్కన ఆనియన్స్కి. మా వారైతే సర్వీసింగ్ చేస్తూ ఉన్నారు. మా వాడు స్టార్ట్ చేసేసాడండి చికెన్ కదా, అస్సలు ఆగడంతే. ఇంకా చికెన్ చూసిన తర్వాత నాకు వద్దు వద్దు అంటున్న లెమన్ చూడండి మా వారు ఎలా పిండుతున్నారో. వద్దు నాకు లెమన్ అంటే అస్సలు ఒప్పుకోకుండా నువ్వు టేస్ట్ చేయి అని చెప్పి ఆనియన్స్ మీద అలా లెమన్ పెట్టారు. కానీ నేను ఒప్పుకుంటానా? ఒప్పుకోను కదా, మార్చేశాను. ఆనియన్స్ని తీసేసి వేరే ఆనియన్స్ని తీసుకున్నాను. సో దీనిలో సాస్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. ఈ సాస్ పేరేంటో నన్ను అడగండి, నాకు తెలియదు కదా. చాలా స్వీట్గా స్పైసీగా ఉంది, బాగుంది ఆ సాస్ కూడా. ఒకసారి మీరు కావాలి వాళ్ళ ఉంటే వెళ్ళండి లేక్ వ్యూ రెస్టారెంట్కి, చాలా బాగుంటుంది. లేక్ వ్యూ రెస్టారెంట్ చూడడానికి చాలా బాగుంటుంది. లోపల ఫుడ్ కూడా మనకి రీజనబుల్గానే ఉంటుంది కాబట్టి వెళ్ళి ట్రై చేయండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చి అపోలో ఫిష్ అనేది ఆర్డర్ పెట్టాము. ఎప్పుడు చికెన్ కాకుండా కొంచెం వెరైటీగా అపోలో ఫిష్ అవైలబుల్లో ఉంది అని అన్నాడు కాబట్టి అపోలో ఫిష్ అనేది ఆర్డర్ చేసాము. సో తీసుకొని టేస్ట్ చేసాము, చాలా చాలా బాగుంది అపోలో ఫిష్ కూడా. సో పిల్లలకి ముళ్ళు ఉండవు కదా, సో ఈ ఐటమ్ అయితే బాగుంటుంది అని తీసుకున్నాము. ఇంకా అపోలో ఫిష్కి వచ్చిన తర్వాత మా బాబుని కూడా అడిగాను, వాడు ఏదో స్పోక్తో ట్రై చేస్తున్నాడు తినడానికి, కానీ కష్టపడుతున్నాడు. స్పోక్తో బెటర్గా చేత్తోనే తీసుకొని తిను అని చెప్పాను. నేను అలాగే తింటాను అన్నాడు. ఓకే క్యారీ ఆన్ అని చెప్పాను. మా పాప కూడా ట్రై చేస్తూ ఉంది. మేమైతే ఆనియన్స్ అస్సలు వదలము, ఆనియన్స్ 2-3 ప్లేట్లు రావాల్సిందేను. ఆనియన్స్ తినడానికి వెళ్ళామా అన్నట్టు అనిపిస్తుంది, కాదు, కానీ అవి ఉంటేనే కదా బాగుంటుంది. ఆనియన్స్ మధ్య మధ్యలో మనకు తగులుతూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా తినే ఐటెం ఏదైనా. ఏముంది, స్టార్టర్స్ తినడం స్టార్ట్ చేసేసాం కదా, ఇంకా అటు ఇటు చూసే పనే లేదు, తినడం తప్ప. మొత్తానికి ఇంటి దగ్గర మనం పిలిచి పిలిచి పెడుతుంటే వీళ్ళకి ఏం తెలియదండి. ఇక్కడ మాత్రం వచ్చే ఐటెం కోసం ఎదురు చూస్తూ ఉంటే నాకైతే భలే కామెడీగా నవ్వొచ్చింది. ప్లేట్లు ముందు పెట్టుకొని ఎప్పుడు వీళ్ళు తీసుకొస్తారు అని చూస్తూ ఉన్నాం. సో వచ్చేసిందండి బటర్ నాన్ అయితే. బటర్ నాన్ తినాలనే వెళ్ళాము. బటర్ నాన్లో బాగుంటుంది కదా, వేడి వేడిగా బటర్ నాన్ తింటూ ఉంటే చాలా బాగుంటుంది. కానీ మా పాప ఎప్పుడు వెళ్ళినా సరే బటర్ నాన్లోకి కాజు కర్రీ అనేది ఆర్డర్ ఇస్తూ ఉంటుంది. ఈసారి కొత్తగా కాజు మష్రూమ్ కర్రీ అనేది ఆర్డర్ పెట్టాము. చాలా స్పైసీగా ఇవ్వమన్నాము. సో వాళ్ళు కూడా అలాగే స్పైసీగా ఇచ్చారండి. చాలా చాలా బాగుంది కాజు మష్రూమ్ కర్రీ అండి. సర్వింగ్ జరుగుతుంది కదా, సో అలా కొంచెం కొంచెం నలుగురికి పెట్టేశారు. బటర్ నాన్స్ కూడా ఫస్ట్ ఫస్ట్ చాలా బాగుంటుంది, లాస్ట్కి వచ్చేసరికి మెత్తబడిపోతే మన దవడలు అయితే బాగా లాగుతాయి, నొప్పులు వస్తాయి కదా. సో వేడిగా ఉన్నంత వరకు తిన్నాము, మిగతా అయితే పక్కన పెట్టేశాము. మాకు వీటికే ఫుల్ అయిపోయిందండి. నైట్ టైం కదా, ఎక్కువ హెవీగా తినలేం కాబట్టి లైట్గా అలా అలా తిన్నాము. సో బటర్ నాన్ అయిపోయిన తర్వాత బిర్యానీ కూడా వచ్చేసింది. బిర్యానీ రైతా ఇంకా దాంట్లో ఒక సాస్ కూడా ఇచ్చారు. చాలా టేస్టీగా ఉన్నింది అని అడిగితే బిర్యానీ విషయం మాత్రం అడగద్దు, బిర్యానీ అంతా బాగాలేదండి. ఎందుకంటే దమ్ బిర్యానీ అయిపోయిందంట, ఇది బోన్లెస్ చికెన్ బిర్యానీ అన్నారు కానీ ఏదో రైస్ కలిపి ఇచ్చినట్టు అనిపించింది. నాకైతే నచ్చలేదు. మావాడు ఎప్పుడు బిర్యానీ ఇష్టంగా బాగుందంటాడు. చూసినారా, ఏదో కలర్ గోలీ సోడా అంట, అది ఆర్డర్ తీసుకున్న ఇచ్చారు. సో ఫుడ్ మీద కంటే దాని మీదే కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది మా వాడికి. పాప కూడా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తీసుకుంది. పాప తీసుకున్న స్ట్రాబెర్రీ ఫ్లేవర్ని ఒకసారి ట్రై చేశాను కానీ నాకైతే అస్సలు నచ్చలేదండి. సో మన ఫేవరెట్ ఏంటి అంటే థమ్స్అప్పేనండి. ఇట్లాంటి చికెన్ ఐటమ్స్ ఇలాంటి ఐటమ్స్ తీసుకునేటప్పుడు థమ్స్అప్ పక్కన ఉంటే చాలా బాగుంటుంది కదా, చాలా చాలా బాగుంటుంది. సో తీసుకున్న తర్వాత ఫుడ్ అయితే టమాటాలు కాస్ట్ ఏమైనా తగ్గాయా అండి? నేను తిన్నాకు వేసిన కర్రీలో సగానికి సగం టమాటో ముక్కలు పెద్ద పెద్దవి పడ్డాయండి. నేనైతే టమాటాస్ని పెద్ద తినను, పక్కన పెట్టేస్తాను. అయిపోయింది. ఇంకా బిర్యానీ సర్వీసింగ్ జరుగుతూ ఉంది. చూసారా, ఒక ప్లెయిన్ రైస్ కింద పెట్టి పైన నాలుగు అదే చికెన్ కర్రీ లాగా పైన పెట్టి, ఇదేదో మనం ఇంట్లో చేసుకునే చికెన్ కర్రీ రైస్ లాగే అనిపించింది నాకు. ముక్కలైతే చాలా వేశాడండి, చికెన్ ముక్కలు బాగానే ఉన్నాయి, ఎక్కువే వేశాడు. కానీ కర్రీలో ముక్కల్లాగే ఉన్నాయి కానీ ఇలా అంటే బిర్యానీ లాగా నాకేం పెద్ద అనిపించలేదు. బోన్లెస్ చికెన్ ఇచ్చాడు కాబట్టి బాగానే ఉంది. సో ఇలా ఎంజాయ్ చేసాం ఈ రోజంతా. ఇదంతా సడన్ ప్లాన్ అండి, ఒక అకేషన్ అదంతా ఏం లేదు. మా వాళ్ళు బిర్యానీలోకి వచ్చినా నేను ఇంకా బటర్ నాన్లోనే ఉన్నాను. బటర్ నాన్ టేస్ట్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నాను. కర్రీ అయితే నాకు భలే నచ్చింది. మష్రూమ్ కాజు కర్రీ అనేది చాలా చాలా బాగా నచ్చింది. నేనైతే అదే ఎంజాయ్ చేస్తున్నాను. సో బిర్యానీ కూడా కొంచెం టేస్ట్ చేయమనేసరికి కొంచెం ఒక లైట్గా ఒక స్పూన్ తీసుకున్నాను. చాలా బాగుంది ఫుడ్ అయితే. ఒక బిర్యానీ మా పిల్లలకి ఓకే ఓకే అనుకున్నట్టు అయిపోయింది. సో వచ్చినప్పుడు ఎంత నీట్గా ఉంది, ఇప్పుడు చూడండి టేబుల్ ఎంత గలీజ్ చేసి పెట్టామో మేము అందరం కలిసి. ఇలా మా యొక్క డిన్నర్ నైట్ అయింది. ఇంకా రానే వచ్చింది బిల్ టైము. బిల్లు తీసుకురాగానే పవర్ కట్ అయిందండి. సో ఇంక అవసరం లేదులే, కట్టాల్సిన పని లేదులే అని అనుకున్నాము, కానీ కట్టాలి కదా, జోక్ చేసి బిల్ అయితే వచ్చేసింది. ఇంకా బిల్లు చూసుకొని మా వారు చూసే టైంలో పవర్ కట్ అవ్వడం అనేది నాకైతే బాగా చాలా ఫన్నీగా అనిపించింది. సడన్ షాక్ కదా, అసలు తనకి తెలియదు ఇవాళ రెస్టారెంట్కి వెళ్ళాలనే ఆలోచనే మా వారికి లేదు. సడన్గా పిల్లలు అడగడము, మేము వెళ్ళడము జరిగిందనమాట ఇవాళ రెస్టారెంట్కి. సో పెద్ద బిల్ అమౌంట్ ఏం కాలేదు, ఒక 1330 ఏమో అయింది. చూపించాను కదా మీకు. అందులో వాటర్ బాటిల్ ఇంకా వీటికే కొంచెం ఉంది అంతే. అంటే కోలీ సోడాస్ అవి తీసుకున్నారు కదా, అవే ఉన్నాయి. ఫుడ్ అయితే పెద్ద ఏం లేదు.
సో మా పక్కన ఫ్యామిలీస్ అయితే మమ్మల్ని ఎందుకో అబ్జర్వ్ చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే వీడియో పట్టుకొని కెమెరా అలా ఇలా తిప్పుతూ ఉన్నాను కదా, ఇంకా చూసే వాళ్ళందరూ కొంచెం విచిత్రంగానే చూస్తూ ఉన్నారు నన్ను. పర్లేదు, అయినా పర్వాలేదు, యూట్యూబర్ కష్టాలు తెలిసిందే కదా, ఎవరేమైనా అనుకోనండి, మన లోకంలో మనం ఉంటాం అంతే. సో బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇలా ఉంటుందండి. మొత్తానికి బిల్లు కట్టి బయటకు వచ్చేసిన తర్వాత ఇలా బయట రౌండ్ టేబుల్స్ వేసి చైర్స్ వేసి ఇలా ఉంటుంది బయట, చాలా బాగుంటుంది. అక్కడ మనకి బటర్ నాన్, రోటీస్, పుల్కాలు అనేవి అక్కడ తయారు చేస్తారండి. వీళ్ళంతా స్టాఫ్ కాబోలు, వీళ్ళంతా తిరుగుతూ ఉన్నారు మనకి ఐటమ్స్ తెచ్చిచ్చిన వాళ్ళు వీళ్ళంతా. ఇక్కడైతే కూల్ డ్రింక్స్ ఉన్నాయి. అయ్యో మళ్ళీ కరెంటు పోయిందండి. ఏంటి వాళ్ళ కరెంటు ఆడుకుంటుంది, రెస్ట్ ఇప్పుడు మా చేత మెట్లు దిగిస్తుందా ఏంటి అని అనుకుంటున్నాము. ఫుల్గా తిన్నాం కదా, ఈ టైంలో మెట్లు దిగాలంటే కష్టమే కదా. అందుకనే మా వారు కరెంట్ వచ్చిందాక వెయిట్ చేద్దాం, లిఫ్ట్లోనే వెళ్దాము అని అన్నారు. కొంచెం వెయిట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, వినాయకుడు అలా కనిపించి వెళ్ళిపోయాడు కదా. సో వినాయకుడు ఉన్నాడు చూడండి నా వెనకాల, నా వీడియో వెనకాల ఎంత బాగున్నాడో కదా. నేను వస్తున్నాను కానీ ప్రతిసారి ఎప్పుడూ అంత అబ్జర్వ్ చేయలేదు. సో వినాయకుడిది డిజైన్ పీస్లా ఉంది, చాలా బాగుంది కదా. బాగుంటే లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఎక్కడికి వెళ్ళినా నా వీడియోస్ మీతో నేను షేర్ చేసుకుంటాను. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Voice of Usha channel, please like చేయండి. సో మేమైతే లిఫ్ట్లోకి వచ్చేసాము. ఈ లిఫ్ట్ ఫుల్ క్లోజ్డ్ అండి. మా వారి హాయ్ చెప్పండి అని అన్నాను, థమ్స్అప్ థమ్స్అప్ అంటున్నారు హాయ్ చెప్పమంటే. చూస్తున్నా కదా, చాలా ఫన్నీగా ఉంది. ఇవాళైతే ఫుల్ ఎంజాయ్ అండి, మేమంతా ఫుల్ ఎంజాయ్ చేసి బయటకు వచ్చేసాము. సో ఇది the lake view hotel రెస్టారెంట్ అండి, the lake view hotel ఇది. సో బయటకు వచ్చిన తర్వాత మా పాప బాబు బండుల కోసం గొడవ పెట్టుకున్నారు. మాకైతే మా చేత డ్రైవ్ చేయించలేదండి. పాప ఒక బైక్, అదే స్కూటీ, మా బాబు ఒక స్కూటీ తీసుకున్నారు. పాప వాళ్ళ డాడీని పికప్ చేసుకొని తీసుకెళ్ళిపోయింది.